దేవుడు సిద్ధపరిచినటువంటి సోదరి సోదరులు వాళ్ళు చెప్పారు పేరు. పాస్టర్ రవి గారు పిలుస్తారు ఆ నేమ్స్. ముందుకు వచ్చేయండి నాన్న.
Parishuddharao Chilakaluripet, Joseph
Parishuddharao family
ఫ్యామిలీగా, Joseph Machavaram, Daniel Chilakaluripet, Chittibabu Thimmapuram, Suresh Chebrolu, Vijayaraju Narasaraopet, Raghava Addanki, Kiran Pusapadu, Babu Narasaraopet, Deeven Kumar Kolalapudi, Prabhudeva Inkollu, Yehoshua Prathipadu, Kranthi Kiran Chebrolu, Rajasekhar Pedanandipadu.
దేవుని మహాకృపను బట్టి 14 మందిని దేవుడు ఆయన సేవ కొరకు ప్రత్యేకంగా పిలుచుకున్నాడు. తన ఏర్పాటును తెలియజేశాడు 14 మందిని. ఈరోజు దేవుని పని కొరకు వారిని ప్రతిష్ఠ చేయడానికి ఇష్టపడుతున్నాం. మీరు సంతోషించాల్సిన విషయం ఏంటంటే, వీళ్లల్లో ఒకరిద్దరు మినహాయించి మిగిలిన వాళ్ళంతా బ్రాంచి సంఘాల్లోంచి సేవకు సిద్ధపడి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు చప్పట్లు కూడా దేవుని ఇంకా మహింపరచాలి. బ్రాంచి సంఘాల్లో నుంచి దైవ సేవకు సిద్ధపడి వచ్చిన బిడ్డలు. ప్లేస్ సరిపోదా? సరిపోయిందా? వాళ్ళని అట్లా అట్లా కూర్చోమ్మా. ప్లేస్ ఉందా ఎదురు?
బైబిల్లో కొన్ని వచనాలని చదువుకొని వీరి మీద చేతులుంచుదాం. మీరు కూడా వారిని దేవునికి అప్పగిస్తూ, దేవా వీరిని వాడుకోమని ప్రార్థనాపూర్వకంగా మీరు కూడా వారిని దేవుని నామంలో దేవునికి అప్పగించండి. సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 11, 12, 13 వచనాలని చదువుకుందాం. చూడండి, సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 11, 12, 13 వచనాలు.
నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెష్షయిని అడుగగా, అతడు ఇంకనూ కడసారి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను. అందుకు సమూయేలు, నీవు వారిని పిలువనంపించుము, అతడిక్కడికి వచ్చు వరకు మనము కూర్చుందామని యెష్షయితో చెప్పగా, అతడు వాని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడనై ఉండెను. అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వారిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా, సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకు బలముగా వచ్చెను.
చాలు. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. ఈ వచనాన్ని సహోదరులందరూ సహోదరులందరూ వింటారని నేను అనుకుంటున్నాను. సహోదరుల ఎదుట దేవుడు మిమ్మల్ని ప్రత్యేకించుకొని ఆయన ప్రతిష్ఠ చేయటానికి ఇష్టపడ్డాడు. అలాగే ఇది దేవుని ఎంపిక. దేవుడు కోరుకున్నాడు, సమూయేలు అభిషేకించాడు. దేవుడు కోరుకున్న వాళ్ళకి మరి తన ప్రత్యక్షతనిచ్చి తన దాసులకు వారిని గూర్చి తెలియజేస్తాడు. అలాగే వీరిని గూర్చి దేవుడు మాకు కూడా స్పష్టపరిచాడు. వారి సాక్ష్యం, వారి ప్రవర్తన, చాలా వరకు దేవుని విషయంలో వారికి ఉన్న ఆసక్తి మాకు స్పష్టపరచబడింది. గనుక వారికి సేవ కొరకు దేవుని కృప ఇయ్యబడింది అని మేము గుర్తించాం. గనుక అలా గుర్తించబడినటువంటి వాళ్ళకి కుడి చేతిని ఇవ్వచ్చు. ఈ సేవలో మాతో పాటు భాగస్థులుగా వారికి మా కుడి చేతిని ఇచ్చి పరిచర్యలో ముందుకు నడిపించడానికి మేము ఇష్టపడుతున్నాం.
రెండు, వీరినే ఎందుకని ఎంపిక చేశారు అంటే, దాదాపు చాలామంది లైన్లోకి వచ్చారు, కానీ ప్రస్తుతానికి నీవు కోరుకున్న వారిని బయలుపరచమన్నప్పుడు దేవుడు వీరిని బయలుపరిచాడు. దేవుని సన్నిధి మన మధ్య ఉన్నది. మనం ఆయన శరీరం, మన శిరస్సు క్రీస్తు. ప్రభు ఉన్నాడు, ఆయన శరీరమైన సంఘం మీరున్నారు. మీ అందరి ఎదుట వీరిని దేవుని కొరకు ప్రత్యేకించుదాం. ఈ వచనాలను అనుసరించి ప్రార్థన చేద్దాం. ఈ బిడ్డల మీద దేవుని పరిశుద్ధాత్మ అభిషేకం కుమ్మరించబడాలి. నేనైతే సమూయేలు తైలపు కొమ్ము తీసుకొని నూనె పోసినట్టు పోయటమే కానీ దేవుడు తన ఆత్మతో నింపాలి, దేవుడు తన బలాన్ని అనుగ్రహించాలి. గనుక మీరందరూ కూడా ప్రభువుకి స్తోత్రాలు చెల్లిస్తూ దేవుని మహిమపరుస్తూ ఉండండి.
స్తోత్రం, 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 స్తోత్రం,
మీరందరి కొరకు
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ నోరు తెరిచి స్తుతించుదాం. అందరూ ప్రతి ఒక్కరు నోరు తెరిచి స్తుతించుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వాధికారి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సైన్యములకు అధిపతి అయిన దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ దాసులను ప్రత్యేకపరుచుకుంటున్న తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ కొరకు అభిషేకించుకొనుచున్న దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. బలవంతుడైన దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయ్యా, మీరు జరిగిస్తున్న ఈ ఆశ్చర్య కార్యము కొరకై స్తోత్రమయ్యా. సంఘములో మీరు జరిగిస్తున్న ఈ గొప్ప కార్యము కొరకై నీకు స్తోత్రమయ్యా. దైవజనులను లేవనెత్తుతున్నందుకై నీకు స్తోత్రమయ్యా. నీ చేతులతో అభిషేకిస్తున్నందుకై నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ రాకడ కొరకు గొప్ప సైన్య సమూహాన్ని సిద్ధపరుస్తున్నందుకై నీకు స్తోత్రం, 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 స్తోత్రం. వీరి ద్వారా అనేక ఆత్మలు రక్షించబోతున్నందుకై నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అనేక కుటుంబాలను బాగు చేస్తున్నందుకై నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ నోరు తెరిచి స్తుతించుదాం. ప్రభువు చేస్తున్న ఈ కార్యము కొరకై మనసారా యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం.
స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి.
హల్లెలూయా, స్తోత్రం, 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 హల్లెలూయా, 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 హల్లెలూయా.
బలవంతుడైన దేవుడు ఈ తండ్రి సన్నిధి పరిచర్య ద్వారా అనేక మంది దైవజనులను లేవనెత్తుతున్న దేవుడు, ప్రతి దైవజను ద్వారా అనేక ఆత్మలను రక్షిస్తున్న దేవుడు, నానాటికి అభివృద్ధి పరుస్తున్న దేవుడు, ఆయనకు మహిమ కలుగును గాక.
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందరూ నోరు తెరచి స్తుతి, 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 స్తుతి.
స్తోత్రం, స్తోత్రం, స్తుతి, స్తుతి, స్తుతి,
హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతి, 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 స్తుతి.
ఇంకా ఈ తండ్రి సన్నిధి పరిచర్యలోంచి వేల మంది దైవజనులను ప్రభువు లేవనెత్తుతున్నందుకై స్తోత్రాలు చెబుదాం. లేవనెత్తుతున్నందుకై స్తోత్రాలు చెబుదాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. నీ దాసులను ప్రత్యేకపరుచుకుంటున్న తండ్రి, అభిషేకిస్తున్న తండ్రి, ఆత్మచేత నింపుతున్న తండ్రి, బలవంతులుగా చేస్తున్న తండ్రి, నీకు స్తుతి కలుగును గాక, నీకు మహిమ కలుగును గాక, నీకు ప్రభావములు కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
నీకే స్తుతి, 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 స్తుతి.
స్తుతి, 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 స్తుతి.
నీ దాసులను నీ ఆత్మ చేత నింపు ప్రభువా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ శక్తితో నింపుదురుగాక, నీ ఆత్మతో నింపుదురుగాక.
హల్లెలూయా, ఆమేన్.
అధికారులకు, చక్రవర్తులకు సువార్త ప్రకటించే యోధులుగా, సాధనాలుగా నీవు ఏర్పాటు చేసుకుందువుగాక.
స్తుతి, స్తుతి, ఆమేన్.
అట్టి అభిషేకాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించినందుకై స్తోత్రమయ్యా.
స్తుతి, స్తుతి, స్తుతి.
వాక్శక్తిని అనుగ్రహించినందుకు స్తోత్రాలయ్యా.
చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, అందరూ చప్పట్లు కొడుతూ ప్రభుని మహింపరుద్దాం.
కృపావరాలు అనుగ్రహించినందుకు స్తోత్రాలయ్యా. నూతనమైన బలము చేత నింపినందుకు స్తోత్రాలయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. పట్టణాలు పట్టణాలు నీ కొరకు ప్రభావితం చేసే పాత్రలుగా సిద్ధపరచబడినందుకు నీకు స్తోత్రాలయ్యా.
స్తోత్రం.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ స్వరూపి నమ్మదగిన దేవానికి స్తోత్రాలయ్యా. ఇంతవరకు మేము చేసిన ప్రార్థన, నీ దాసుడు ప్రకటించిన ఉపదేశాన్ని విని అనేక మంది దైవ సేవకులను మీరు లేవనెత్తారు. ఏ వేళైతే ప్రభువా బ్రాంచి సంఘాల నుంచి కూడా అనేక మంది సేవకులను మీరు లేవనెత్తినందుకై నీకు స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రమయ్యా. అనేక సంఘాలుగా మీరు విస్తరింపజేస్తున్నందుకు నీకు స్తోత్రాలు. పౌలు, శీల, బర్నబా, తిమోతి, ఎపఫ్రోదితు, ఎపఫ్రాలను మీరు లేవనెత్తుతున్నందుకు నీకు స్తోత్రాలయ్యా.
స్తోత్రాలు, స్తోత్రాలు.
ఈ తండ్రి సన్నిధి పరిచర్యలో వారు స్తంభములుగాను, నీ పరిచర్యకు నమ్మకమైన సాక్షులుగాను, కడవరకు ప్రభు నీ కొరకు బ్రతికేటువంటి జ్వాలలుగా యేసు నామమున మీరు సిద్ధపరచుదురుగాక.
ఆమేన్.
ఎవరి ద్వారా వారు ఆత్మీయంగా పెంచబడుతున్నారు ఆ సేవకుల కింద నమ్మకమైన మనస్సు కలిగిన వారి విధేయత కలిగి ప్రభువ ఇంకా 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 నేర్చుకుంటూ వినయ మనస్సుకులై దీన మనస్సుతో ప్రభువ నీ కృప పొందుకొని నీ కొరకు రేగి పరిచర్య చేయనట్లుగా సహాయం చేయండి.
సహాయం.
ఇది మొదలుకొని వారి మీదకి నీవు బలముగా దిగి వచ్చుదువుగాక.
నీ కృపావరాలు అనుగ్రహించుదవగాక. వారు చేతులుంచి ప్రార్థించినప్పుడు స్వస్థత కార్యాలు జరిగించుదవగాక. అద్భుత కార్యాలు జరిగించుదవగాక. నీ మహిమను వారి పక్షాన కనపరచుదవగాక. వారు ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడ నోరు తెరిచి మాట్లాడినా జీవవాక్కులు వెదజల్లబడును గాక. ఆత్మలు వేవేలుగా రక్షించబడును గాక. ఆత్మలు పరిపూర్ణతలోకి నడిపించబడుదురు గాక. వీరి రక్షణ కొరకు వీరు ఈ స్థితికి రావడానికి ఎంతమంది కష్టపడ్డారో, ప్రయాసపడ్డారో, ప్రార్థించారో, వారిని వారి కుటుంబాలను కూడా మీరు దీవించండి అయ్యా. ఈ మహిమ కలిగిన కార్యాన్ని ఈ శుభవేళ మీరు జరిగించినందుకు స్తోత్రం. పరలోకములో గొప్ప పండుగ చేసుకుంటున్నందుకు నీకు స్తోత్రం. అనేక మంది కోత కోసే పని వారిని మీరు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ ఇంకా ఇలాగా వేవేల మందిని ప్రభు, వందలాది మందిని ఈ తండ్రి సన్నిధి పరిచర్య ద్వారా మీరు లేవనెత్తమని ఈ కార్యాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇక ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామమున అడిగి ప్రార్థించి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరూ చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరుద్దాం.